నీళ్ళలో చేతులు పెడితే చేతులు అయితే జిమ్మిరెక్కిపోయి చల్లగా గడ్డగడ్డనంత పని అయితే అవుతుంది, చేతులు పనిచేయడంలా. మరి డ్రైవర్ రూమ్లలో చల్లగా ఉంటాయా లేకుంటే వేడిగా ఉంటాయా అని అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. హాయ్ బ్రదర్స్, అందరికి నమస్తే, welcome to my channel. కువైట్లో చలి చాలా ఎక్కువైతే ఉంది. నీళ్ళలో చేతులు పెడితే చేతులు అయితే జిమ్మిరెక్కిపోయి చల్లగా గడ్డగడ్డనంత పని అయితే అవుతుంది, చేతులు పనిచేయడంలా. అటువంటి చలి అయితే కువైట్లో అయితే ఉంది. డ్రైవర్లకు ఇచ్చే రూమ్లలో మనం వాడుకోనికి నీళ్లు స్నానం చేయడానికైతేనేమి, కడుక్కోనికైతేనేమి, ఇంకా బ్రష్ చేయడానికైతేనేమి, ప్రతి దానికి మనము నీళ్ళనైతే దేనికైతే ఉపయోగిస్తామో ఆ నీళ్లు మరి డ్రైవర్ రూమ్లలో చల్లగా ఉంటాయా లేకుంటే వేడిగా ఉంటాయా అని అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. నైంటీ నైన్ పర్సెంట్ డ్రైవర్ రూమ్లలో అయితే ఖచ్చితంగా అయితే వేడి నీళ్ళు అయితే ఉంటాయి. ఆ వేడి నీళ్ళు లేవంటే వాడు ఆ రోజు నా డ్రైవరు స్నానం చేయడానికి ఉండదు, ఏం కడుక్కోనికి అయితే ఉండదు. ఎందుకంటే అంత చల్లగా ఉంటుంది అనమాట కువైట్లో, అంత చల్లగా నీళ్ళు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రూములో అయితే వేడి నీళ్ళు అయితే వస్తానే ఉంటాయి. చల్ల నీళ్ళు ఉంటాయి, వేడి నీళ్ళు రెండు ఉంటాయి. ఒకటే ట్యాప్ ఒకటే ట్యాప్ లో ఒకటే కుళాయిలో రెండు నీళ్ళు వస్తాయి, వేడి నీళ్ళు వస్తాయి, చల్ల నీళ్ళు వస్తాయి. అది ఇప్పుడు నా రూమ్ లో చూపిస్తా చూడండి. నా రూమ్ లో బాత్రూమ్ లో ఇప్పుడు నీళ్ళు చల్ల నీళ్ళు ఉండేది, వేడి నీళ్ళు ఉండేది, అది మీకు ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, అది వచ్చేసి నా బాత్రూమ్ అనమాట. చూపిస్తాను చూడండి, బాత్రూమ్ లో పోయి అది ఎట్టటా ఉండేది ఏం కథ అనేది ప్రతి మీకు చూపిస్తాను. ఇవి కనపడుతున్నాయి కదా, ఇది వచ్చేసి వేడి నీళ్ళు అనమాట. ఇది వేడి నీళ్ళు వచ్చేదానికి ఈ కుళాయి మనం తిప్పినాం అనుకో, ఇది ఆఫ్ ఆఫ్ చేస్తే వేడి నీళ్ళు రావు, చల్ల నీళ్ళు వస్తాయి. ఇది వచ్చేసి చల్ల నీళ్ళు అనమాట. ఇవి చల్ల నీళ్ళు రానికి, ఈ సింబల్ వచ్చేసి చల్ల నీళ్ళు రానికి, చల్ల నీళ్ళు మాత్రమే వస్తాయి. అది మొత్తం తిప్పేసి దాన్ని ఆపేసి అనుకో చల్ల నీళ్ళు అయితే వస్తాయి. ఇది కొంచెం తక్కువ పెట్టేసి అది ఎక్కువ పెట్టేస్తే వేడి నీళ్ళు అయితే వస్తాయి. మీకు ఒకసారి ఇప్పుడు ఇది చూపిస్తాను చూడండి, నా సింక్ బేసిన్ లో చూడండి. ఇది ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ ఉంటే వేడి నీళ్ళు వేడి నీళ్ళు అయితే వస్తాయి. ఇటు సైడ్ ఉంటే వేడి నీళ్ళు చూడండి, చేతులు పెట్టినా కదా, అంటే ఒక రెండు మూడు నిమిషాలకు వేడి నీళ్ళు అయితే వస్తాయి. ఇప్పుడు వేడి నీళ్ళు వస్తున్నాయి చూడండి, ఏ ఇబ్బంది అయితే ఉండదు, మొత్తం వేడి నీళ్ళు అయితే వస్తాయి. అదే కుళాయిని తిప్పి పక్క తిప్పినాం అనుకో చూడండి, ఈ పక్క తిప్పితే మొత్తం అంతా ఇంకా నీళ్ళు రాలేదు చూడండి. ఎందుకంటే నీళ్ళు రాలే. పక్క చూడండి, నీళ్ళు రాలే. ఎందుకు నీళ్ళు రాలేదంటే నేను ఆడ దాన్ని మొత్తం ఆపేసిన అనమాట. ఇంత చూడండి, దాన్ని మొత్తం నేను తిప్పేసిన, తిప్పేసిన కాబట్టి నీళ్ళు రాలే. ఇప్పుడు తిప్పుతా చూడండి, నాకు వేడి నీళ్ళు కావాలని తిప్పేసిన, ఇప్పుడు వస్తుంది చూడండి. చూడండి తిప్పినా కదా, ఇప్పుడు వస్తున్నాయి చూడండి, నీళ్ళు వస్తున్నాయి, చల్లగా అయితే ఉన్నాయి. ఒక రెండు నిమిషాలు ఉంటే నీళ్ళైతే చాలా చల్లగా అయితే ఉన్నాయి. పెట్టాలంటే మీకు చేయి పెట్టాలంటే భయం వస్తుంది నాకు, ఎందుకంటే చల్లగా అయితే ఉంది. ఇప్పుడు బట్టి తిప్పితే ఇప్పుడు కొంచెంసేపటికి ఇంకా వేడి అంటే ఏం కాదు, మళ్ళీ వేడి నీళ్ళు వస్తాయి అనమాట. దీనిలో వేడి నీళ్ళు ఉంటాయి అట్లా అనమాట. ఇప్పుడు ఇది కూడా అంతే, స్నానం చేసేది కూడా ఇది స్నానం చేసేది అనమాట. ఇది చూడండి, ఈ పక్క రెడ్ ఉంది కదా, రెడ్ దాని పక్క తిప్పితే వేడి నీళ్ళు వస్తాయి. అదే నువ్వు దీని కొలాయి తిప్పి ఓపెన్ చేస్తే ఈ పక్క బ్లూ సింబల్ ఉంది కదా, దీన్ని తిప్పి చూస్తే ఇంకా చల్ల నీళ్ళు అయితే వస్తాయి. కాబట్టి నేను ఎప్పుడు ఈ పక్క పెట్టుకున్నాను అనమాట, వేడి నీళ్ళు కావాలి కాబట్టి ఆ పక్క పెట్టుకుంటాను నేను. ఇది వచ్చేసి నా బాత్రూమ్ అనమాట. ఇది చూసారా, బాత్రూమ్ లో ఖచ్చితంగా అయితే డ్రైవర్ రూమ్ లో వేడి నీళ్ళు అయితే ఖచ్చితంగా అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరి రూమ్ లలో, డ్రైవర్ రూమ్ లో, కిచెన్ రూమ్ లలో ఖచ్చితంగా అయితే వేడి నీళ్ళు అయితే వస్తా ఉంటాయి ఉంటాయి. కొందరికైతే రేకుల షెడ్ అయితే ఉంటాయి. ఆ రేకుల షెడ్ వాళ్ళకి ఏమైతుందంటే వాళ్ళకు మామూలుగా మన గ్యాస్ హీటర్ బిగిస్తారు అనమాట. గ్యాస్ హీటర్ పెట్టి చిన్న కుండలా ఉంటుంది కదా, ఆ హీటర్ అయితే బిగిస్తారు ఖచ్చితంగా. కోవిడ్లో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉండాలా, లేకపోతే చలి విపరీతంగా ఉంటది. కొన్ని కొన్నిసార్లు మైనస్ రెండు మూడు డిగ్రీలు అట్లా అట్లా పోతుంది. అటు పోయినప్పుడు మనము స్నానం చేయాలన్నా కూడా, చేతులు కడుక్కోవాలన్నా కూడా, ఏం చేయాలన్నా కూడా చాలా కష్టం. కాబట్టి అయితే ఖచ్చితంగా అయితే ఇంకా హీటర్ అయితే ఉంటది. వేడి నీళ్ళు అయితే కొలవ నుంచి వస్తాయి. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయంటే ఈ బిల్డింగ్ ఉంది కదా, బిల్డింగ్ పైన పెద్ద పెద్ద హీటర్లు అయితే ఉంటాయి. చిన్న చిన్న హీటర్లు కాదు, పెద్ద పెద్ద హీటర్లు అవుతాయి. ఎందుకంటే ఈ కోటిలో చాలా మంది ఉంటారు కదా, వీళ్ళ ఫ్యామిలీలు చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా అయితే పెద్ద పెద్ద హీటర్లు నేను పైన పై పోయి చూసాను అనమాట. మా ఇంటి పైన నేను ఒకసారి పై పోయి చూస్తే పెద్ద పెద్ద హీటర్లు, చాలా హీటర్లు. కనీసం అంటే ఒక వెయ్యి అంటే పెద్ద పెద్ద ట్యాంకులు ఉంటాయి కదా మన ట్యాంకులు, వెయ్యి లీటర్లు బట్టి ఐదు లీటర్లు బట్టి మన పెద్ద పెద్ద అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రతిదీ ఇంకా కువైట్లో ప్రతిదీ స్నానం చేయడానికి, చేతులు కడుక్కోనికి, ఇంకా దేనికి ప్రతి దానికి వేడి నీళ్ళు అవసరం కాబట్టి పెద్ద పెద్ద ట్యాంక్ హీటర్లు హీటర్లు పైన ట్యాంకులు అయితే ఉంటాయి. దాని నుంచి అయితే నీళ్ళు అయితే వస్తాయి అనమాట. అది ఖచ్చితంగా అయితే ఉంటాయి. లేని ఇండ్లు అయితే ఉండదు. ఖచ్చితంగా లేని ఇండ్లు హీటర్ హీటర్ లేని ఇండ్లు అంటే కువైట్ అయితే ఉండదు. ఎందుకంటే చలికాలం కాబట్టి, చలికాలం చలి తీవ్రత ఎక్కువ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా హీటర్లు కువైట్లు అయితే ఉంటాయి. కాబట్టి అంటే ఇంకా కొందరికి డ్రైవర్ లేవంటే ఇంకా వాళ్ళ పాపం వాళ్ళ దురదృష్టంతో ఎవరు ఉండరు. ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్క ఇంట్లో అయితే హీటర్ అయితే ఉంటది. డ్రైవర్లకు ఎటువంటి సమస్య అయితే ఉండదు. చలికాలమే, చల్లగా నీళ్లు ఉంటాయి, ఎట్లా పోసుకోవాలబ్బా, ఎట్లా స్నానం చేయాలా, ఎట్లా కడుక్కోవాలనే సమస్య అయితే ఉండదు. హీటర్లు అయితే ఖచ్చితంగా అయితే ఉంటది. నా రూమ్ ఉంది కదా, చూపించాను కదా అది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.